ట్వీట్ని అంటే my one and only అని చెప్పి పెట్టారు. సో అల్లు అర్జున్ గారికి కూడా జ్ఞానోదయం అయింది, బాస్ అంటే ఎవరు అని చెప్పి అంటున్నారు. మీరేమన్నారు?
నేను తగ్గేదే లేదు అని ఏడగో వెళ్ళిపోయాడు. ఇక ఈ సీన్ చూసి అరే ఏమో ఇటు పడిపోయాడు రా, సత్తలు పడిపోయాడు రా నాయన అనే ఫీలింగ్ కలిగింది. ఎందుకంటే ఆయన చేసిన అప్పుడున్న మాటలకి ఇప్పుడున్న మాటలకి అంత డిఫరెన్స్ కనపడింది. ఎవరైనా అనుకుంటారు, అటు చిరంజీవి ఫ్యాన్స్ అనుకుంటారు, ఇటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ పైకి అనలేకపోయినా కానీ లోపల మాత్రం బాధపడతానే ఉంటారు
మరి నిజంగానే జ్ఞానోదయం అయ్యిందంటారు అల్లు?
అనుకోవచ్చు ఒకసారిగా. అది ఇదంతా ఏంటంటే అభిమానుల మీద ఏదేదో సోషల్ మీడియా అని అంటారు, కానీ మనం మనం తన్నుకోవటం వేస్ట్రా అనే ఫీలింగ్ కలుగుతుంది. ఇప్పుడు ఈ సమాజానికి కొంచెం తెలుసుకుంటున్నారు ఏ అభిమానైనా కానీ. జరుగుతుంది ఒకటే, 2.5 గంటల సినిమాకి వెళ్ళావా నీకు తింద అరిగేదాకా అరిసి వచ్చేసేయ్, నీ పని నువ్వు చేసుకో.
అంటే పాన్ ఇండియా పరంగా చిరంజీవి కంటే అల్లు అర్జున్కి ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కదా.
ఎంత ఫాలోయింగ్ ఉన్నా చిరంజీవికి ఉన్నది చిరంజీవికి ఉన్నదే, అర్థమైందా? తర్వాత ఎవరైనా కానీ సినీ ఫీల్డ్లో.
అంటే మన తెలుగులో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాన్స్ పిచ్చోళ్ళు ఫస్ట్. ఇప్పుడు ఏంటంటే ఫ్యామిలీ అన్న తర్వాత ఎప్పుడైనా కుటుంబం అన్న తర్వాత ఒకటే ఎప్పటికైనా అది. అరే బయటోడు కాదు, ఈయన బయట ఆయన కాదు. ఆల్రెడీ తను జైలుకి పోయినప్పుడు కూడా ఇంటికి వెళ్ళి కలిసి, అదే స్టేషన్ ఉన్నప్పుడు ఇంటికి వెళ్ళి మార్నింగ్ ఇంటికి వెళ్ళి కలిసాడు.
అవునవును.
ఇంకా అట్లా ఇప్పుడు ఈయనకి ఏదైనా ఉంటే రాడు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఈ ఫ్యాన్స్ తెలియక ఊరికే మాది మా రికార్డులు కొట్టుకునే ఇది కాదండి.
హ్మ్.
కుటుంబం అనేది మీ ఇంట్లో కూడా సేమ్ ఇదే అన్నదమ్ములు ఉంటారు, బాబాయ్ పిన్ని వీళ్ళందరూ ఉంటారు.
అవును. అందరికి గొడవలొస్తాయి.
ఏది వచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫ్యామిలీ అనే ముందుకు, బయటోడు ఎవరు రారు, ఫస్ట్ మన ఫ్యామిలీ ముందుకు వస్తుంది, ఫ్యామిలీ తర్వాతనే ఎవరైనా.
హ్మ్. హ్మ్.
అది ఆలోచించుకుని ఫ్యాన్స్ ఎప్పటికైనా మనం ఏంది, మనం 100 రూపాయలు పెట్టి టికెట్ చూస్తేనే వాళ్ళు హీరో సెలబ్రిటీ.
హ్మ్. అవును.
అంతకుముందు మనం సెలబ్రిటీ, వాళ్ళు కాదు, మనం చేసినాం వాళ్ళని అంతే.
హ్మ్. అన్న ఇంకో విషయం ఏంటంటే అల్లు అర్జున్ గారు పుష్ప ఈవెంట్లో ఒక మాట అన్నారు, నాకు నేనే బాస్ అనే విధంగా. సో ఇప్పుడు ఏమంటున్నారంటే ఎటకేలకు అల్లు అర్జున్ గారికి కూడా తెలిసి వచ్చింది చిరంజీవి గారు తెలుగు సినిమా ఇండస్ట్రీ బాస్ అని చెప్పేసి, అందుకోసమని వన్ అండ్ ఓన్లీ అని చెప్పేసి మెన్షన్ చేశారని. సో నిజం అనుకోవచ్చా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీమర్స్ తప్పన్న, ఎందుకంటే ఆయన అనింది ఏంది ఆ సినిమాలో డైలాగ్ అది, అల్లు అర్జున్ గారు అనింది ఏది ఆ సినిమాలో the rule అని ఉంటుంది, అది చెప్పినాడు.
హ్మ్. హ్మ్.
అది దానికి అనవసరంగా వీళ్ళు మీమర్స్ ఏంది నాకు నేనే అన్నట్టుగా ఈ అల్లు అర్జున్ చెప్పినట్టు చెప్పారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈయన ఆల్రెడీ బాస్, ఎప్పటి నుంచో బాస్ ఆయన.
హ్మ్. హ్మ్.
అది ఓకే జస్ట్ రూమర్స్.
అన్న ఇప్పుడు చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా హీరోలు అందరూ కూడా వాళ్ళు ఎప్పటికైనా కలిసే ఉంటారు. బట్ మధ్యలో ఫ్యాన్స్ అనే వాళ్ళు మీ సినిమా హిట్, మా సినిమా ఫ్లాప్, ఇట్లా ఇట్లా రకరకాలుగా గొడవలు చేస్తూ ఉంటారు. సో అట్లా చేయడం కరెక్ట్ అంటారా?
దానివల్ల ఏమీ రాదు, మనకే బొక్క.
హ్మ్.
ఎందుకంటే మనం కొట్టుకుంటాం. ఇప్పుడు ఎందుకంటే ఫ్యాన్స్, ఎందుకంటే ఏదైనా అయినా ఎవరు రారు, మళ్ళీ ఆ ఫ్యానే తీసుకుపోలే హాస్పిటల్కి, మనమే చూసుకోవాలి అంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు హీరోలు ఎవరు రారు, మనం జస్ట్ అభిమానం అంతే, అభిమానం చూపిస్తున్నాం అంతే.
హ్మ్. సో సినిమాని జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ లాగానే చూడాలంటారు.
సినిమాని సినిమాలా చూడు, అక్కడ చూసావా అక్కడే వదిలేసి తర్వాత నీ వర్క్.
హ్మ్. హ్మ్.
అంతేగాని మొన్న నాగవంశీ గారు అన్నారు ఈ సినిమాని హైప్ చేయాలని, దానికోసం మీ ఇంట్లో నీ పిల్లని తాళిబొట్టు పెట్టాల్సిన అవసరం లేదు, నీ బండి తాకట్టు పెట్టాల్సిన, నీ ఐఫోన్ తాకట్టు 100 రూపాయలు ఉందా సినిమాని చూడలేదు, సాయంత్రం చూడు అంతే.
హ్మ్. అంతే.
దానికి మనం ఇప్పుడు నువ్వు చూడకపోతే సినిమా ఆగిపోదు థియేటర్లో, కానీ రన్ అవుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ ఫస్ట్ మనకు పని, మన ఇంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ తల్లిదండ్రులు ప్రేమించు, తర్వాత వీళ్ళని ప్రేమించు, అంతే.
బ్రో.
Hi bro.
So ఈరోజు చిరంజీవి గారి బర్త్డేకి అల్లు అర్జున్ గారు ఒక ట్విట్టర్ పోస్ట్ పెట్టారు, one and only megastar Chiranjeevi గారు హ్యాపీ బర్త్డే అని చెప్పేసి.
హ్మ్.
సో ఇన్ని రోజుల పాటు అంటే పుష్ప ఈవెంట్లో కూడా నాకు నేనే బాస్ అని అల్లు అర్జున్ గారు చెప్పడము, ఇటు మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి గొడవలు ఉన్నాయని చెప్పడము. సో ఇప్పుడు ఈ ట్విట్టర్ పోస్ట్ చూసిన తర్వాత మీరేం చెప్తారు ఇలాంటి వాటికి రూమర్స్?
ఏంటో బ్రో, వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో మనకు తెలియదు. అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ విడిపోయారు కాబట్టి అప్పుడేదో కొంచెం యాటిట్యూడ్‌గా ఉన్నాడు. కానీ ఇప్పుడు ఇద్దరు విడిపోయారేమో అనుకున్నారు ఫ్యాన్స్ అందరూ. కానీ ఇప్పుడు ఈరోజు చూస్తే మెగాస్టార్ గారికి ట్విట్టర్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో హ్యాపీ బర్త్‌డే మెగాస్టార్ అని పెట్టారు.
One and only.
So one and only అంట. మరి ఏం జరుగుతుందో ఏమో, అంటే ఫ్యాన్స్ అందరూ ఎర్రి పుష్పాలా ఇప్పుడు? చెప్పండి. అది అంటే వాళ్ళు
అంటే ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే అల్లు అర్జున్ గారికి ఇప్పటికైనా జ్ఞానోదయం అయింది, తెలుగు సినిమా ఇండస్ట్రీ బాస్ ఎవరు అని చెప్పేసి అని కొంతమంది అంటున్నారు.
అంతే. ఎంత ఎంత ఎదిగినా కూడా వన్ అండ్ ఓన్లీ బాస్ ఒక్కడే ఉంటాడు. బాస్ పోయిన తర్వాత మీరు మీరు విడిపోయి ఎలాగైనా ఎగరండి, కానీ ఇప్పుడైతే బాస్ వరకే నెంబర్ 1 ఉంది. కానీ అతన్నే దూరం పెట్టి అలా నేనే నెంబర్ 1 అనుకుంటా పోతే లాస్ట్‌కి నువ్వే అతని కాళ్ళ దగ్గరికి వస్తారు. సో, ఆ యాటిట్యూడ్ చూపియకుండా సినిమాల పరంగా నువ్వు సినిమాలో హీరో మాత్రమే, బయటికి కాదు. అంతవరకు యాటిట్యూడ్ లేకుండా మంచిగా ఉంటే ఇప్పటికైనా మెగాస్టార్ వల్లే ఎదిగానని చెప్పుకొని సినిమాలు చేసుకుంటూ పోతే నీ సినిమాలు అందరు చూస్తారు. ఇలాగే యాటిట్యూడ్ చూపించుకుంటూ పోతే తర్వాత సినిమా ఇంకా అడ్రస్ లేకుండా పోద్ది.
బ్రో ఇప్పుడు అసలు హీరోలు అందరూ కూడా వాళ్ళకి వాళ్ళందరూ కూడా బాగానే ఉంటారు, బట్ మధ్యలో ఫ్యాన్స్ అనే వాళ్ళు మా హీరో మీ హీరో అని చెప్పేసి ఈ విధంగా వీళ్ళే గొడవలు పడతారు తప్ప వాళ్ళు మాత్రం బాగానే ఉంటారు.
అదే బ్రో.
అసలు ఫ్యాన్స్ ఈ విధంగా చేయడం కరెక్ట్ అంటారా?
అదే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. ఈ ఫ్యాన్స్‌కొచ్చేసరికి వీళ్ళు వీళ్ళు కొట్టుకొని చస్తారు. అది ఏముండదు. వాళ్ళ వరకు బాగానే ఉంటారు. ఈ బయటకొచ్చేసరికి జనాలందరూ కొట్టుకొని మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అనుకుంటారు. కానీ ఏమీ ఉండదక్కడ.
సో ఇన్ని రోజుల పాటు మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ అని చెప్పేసి చాలా మంది రూమర్స్ స్ప్రెడ్ చేశారు, పడట్లేదు, గొడవలు ఉన్నాయని చెప్పేసి. సో ఈ రోజు చిరంజీవి గారి బర్త్డేకి అల్లు అర్జున్ గారు ఒక స్పెషల్ పోస్ట్ పెట్టారు, Twitter post, my one and only megastar Chiranjeevi గారి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి. సో మరి ఇప్పటికైనా ఫ్యాన్స్కి ఏం చెప్తారు మీరు?
ఫ్యాన్స్కి ముందు బుద్ధి ఉండాలి. ఎవరి ఫ్యాన్స్ అయినా సరే ముందు బుద్ధి ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ నుంచి చెప్తున్నా, అందరు ఫ్యాన్స్కి చెప్తున్నా, హీరోలు హీరోయిన్లు అందరూ ఒకటే రా బాయ్, వాళ్ళది ఒక ఫ్యామిలీ టైపు. గొడవలు పడతారు, కలిసిపోతూ ఉంటారు, మధ్యలో మీరే కొట్టుకుని చచ్చిపోతారు, మీ ఫ్యామిలీకి మీరు దూరం అవుతున్నారు, అర్థం చేసుకుంటారంటే ఒక్కడ మాట వినలా. ఏ మా అల్లు అర్జున్ తోపు, మా చిరంజీవి తోపు, నా పవన్ కళ్యాణ్ తోపు, మహేష్ బాబు తోపు, ఏవో వేసారు.
అందరూ ఒకటే ట్వీట్ చేసుకుంటారు, లైక్ చేసుకుంటారు, వాళ్ళ ఇంట్లోకి వచ్చి వీళ్ళు భోజనం చేస్తారు, వంటలు చేసుకుంటారు, తింటారు. కానీ మీరు మధ్యలో మీరే ఫ్యామిలీకి దూరం అవుతున్నారు, వీళ్ళు తెలుసుకోవట్లా. అరే మీరు సినిమా రిలీజ్ అయితే 100 రూపాయలు తీసుకుని థియేటర్లోకి వెళ్ళి సినిమా చూసి మాట్లాడండి, అంతేగాని వాళ్ళు కొట్టుకుంటే మీకెందుకు, వాళ్ళ ఇంట్లో వీళ్ళు తింటే మీకెందుకు, అవసరమా? వాళ్ళు వచ్చి మీ ఫ్యామిలీని ఏమైనా చూస్తారా? చూడరు. నువ్వు కష్టపడితేనే నీ ఫ్యామిలీ ముందుకెళ్ళిద్ది. సో అది చూసుకొని జాగ్రత్త పడు. వెనకమాల నీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, నీకంటూ ఒక అమ్మ ఉంది, నీకంటూ ఒక చెల్లి ఉంది, ఒక అన్న ఉన్నాడు అని జాగ్రత్తగా ఉండు. ఇండస్ట్రీలో ఎవరో గురించి అందరి గురించి చెప్తున్నా, హీరోయిన్ గురించి కాదు, హీరోయిన్ గురించి కాదు, ఎవరి గురించి అందరి గురించి చెప్తున్నా. ఒకళ్ళ గురించి మీరు మీ ఫ్యామిలీకి దూరం అవ్వద్దు, అందరూ ఒకటే ఇండస్ట్రీలో, అందరూ బాగానే ఉంటారు. అది
బ్రో ఇంకొక విషయం, పుష్ప ఈవెంట్ అప్పుడు అల్లు అర్జున్ గారు ఒక మాట అన్నారు, నాకు నేనే బాస్ అని చెప్పేసి. సో ఇప్పుడు ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఈ పోస్ట్ చూసిన తర్వాత ఎటకేలకు అల్లు అర్జున్ గారికి కూడా జ్ఞానోదయం అయింది, సినిమా ఇండస్ట్రీ బాస్ ఎవరు అని చెప్పేసి చిరంజీవి గారు అని చెప్పేసి అని ఈ ట్విట్టర్ ద్వారా చెప్తున్నారు. మరి అది కూడా నిజమే అనుకోవచ్చా?
చిరంజీవి గారు లేనిది అల్లు అర్జున్ లేడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒక ఇండస్ట్రీకి పరిచయం చేసిందే చిరంజీవి. సో ఆయన ఎప్పుడూ గుర్తుంటుంది, కాకపోతే మధ్యలో ఉన్న ఫ్యాన్స్కే వాళ్ళు మర్చిపోయి గొడవలు ఇంకా పెట్టారు తప్ప వాళ్ళల్లో ఒకటే. ఇప్పుడు ఆ గుర్తుంది కాబట్టి ఇప్పుడు ఆ ట్విట్టర్ పోస్ట్కైనా వీళ్ళకి బుద్ధి రావాలా, ట్రోల్ చేసే వాళ్ళకి అండ్ ఫ్యాన్స్కి కూడా తెలిసి రావాలి.
బ్రో అసలు సినిమాని సినిమా లాగా ఒక ఎంటర్టైన్మెంట్ లాగా చూడకుండా అసలు ఈ విధంగా గొడవలు పెట్టడం కరెక్ట్ అంటారా ఫ్యాన్స్ తరపు నుంచి?
కరెక్టే అంటే ఇప్పుడు చిన్న లాజిక్ బ్రో, నువ్వు జాబ్ చేస్తావు, నీ ఫ్రెండ్కి జాబ్ ఉండదు. అరే నీకు ఆ జాబ్ ఎలా పోవాలని చూస్తూ ఉంటాడు. పక్కన పుల్లలు పెట్టేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, పైకి తీసుకొచ్చే వాళ్ళు తక్కువ మంది ఉంటారు, పుల్లలు పెట్టేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాడు వాడు కడుక్కోడు, పక్కన వాళ్ళు అందరికీ కడుగుతాడు. సో వాడు సక్సెస్లో ఉన్నప్పుడు చిన్న అటు ఇటు మారింది అంటే మనం కూడా ఒకడు ఆడు ఎవరికైతే చెప్పాడో ఆడు కూడా మన దగ్గరికి వచ్చి అదే చెప్తాడుగా, కానీ ఆడు తెలుసుకోవట్లా. సో సినిమా కూడా అలాంటిదే. సో తెలుసుకోవాలి ఆడియన్స్ అండ్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాలి.
అన్న హాయ్ అన్న.
Hi bro.
So నిన్న మొన్నటి వరకు కూడా మెగా ఫ్యామిలీ అని చెప్పేసి అల్లు ఫ్యామిలీ అని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నాయని చెప్పేసి చాలా రూమర్స్ స్ప్రెడ్ చేశారు ఫ్యాన్స్ అందరు కూడా. సో ఈరోజు చిరంజీవి గారికి అల్లు అర్జున్ గారు ఒక పోస్ట్ అంటే బర్త్డే సందర్భంగా పెట్టారు, my one and only Chiranjeevi గారు అని చెప్పేసి. సో దీన్ని బట్టి మీరు ఏం చెప్తారు ఫ్యాన్స్కి?
దీన్ని బట్టి అంటే బ్రో వాళ్ళందరూ ఒకటే బ్రో. సినిమాని మనం సినిమాలానే చూడాలి. ఈ ఫ్యాన్స్ ఏదో వాళ్ళు వేరు వీళ్ళు వేరు అని చెప్పేసి మనమే మధ్యలో అయ్యేది. సినిమా మాత్రం సినిమాలానే చూడండి, వాళ్ళందరూ ఒకటే. మధ్యలో మనం మనకెందుకు ఇది.
అన్న ఇప్పుడు పుష్ప ఈవెంట్లో కూడా అల్లు అర్జున్ గారు ఒక మాట అన్నారు, నాకు నేనే బాస్ అని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
అప్పుడు చిరంజీవి గారిని కూడా మర్చిపోయారని చెప్పేసి చాలా మంది అన్నారు.
ఉమ్.
అయితే ఇప్పుడు ఆయనకు తెలిసి వచ్చింది చిరంజీవి గారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి బాస్ అని చెప్పేసి కూడా దీన్ని బట్టి అంటున్నారు. సో
అంటే అవును, మరి మొన్న జరిగిన ఒక అదే పుష్పాల తొక్కేసాట్లో ఒక మా చనిపోయింది కదా, చనిపోయిన తర్వాత వీళ్ళంతా బాస్ అని చెప్పేసి ఆయన లాస్ట్కి వాళ్ళే దిక్కారు కదా మరి చిరంజీవి వాళ్ళు.
అంతకుముందు ఈవెంట్లో.
అందుకే ఇప్పుడు చిరంజీవి ఆయనకి ఆయన బాస్ అని అనుకోవట్లేదని అనుకుంటున్నా. పెద్దోళ్ళు ఎంతైనా పెద్దోళ్ళని గౌరవించాలి కదా. ఇప్పుడు చిరంజీవి గారి గురించి అందుకే ఆ పోస్ట్ మంచి పోస్ట్ పెట్టిండని అనిపిస్తుంది బ్రో.
అన్న ఇప్పుడు హీరోలు కానీ హీరోయిన్లు కానీ అంటే వాళ్ళు ఏ సినిమా తీసినా కూడా వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు.
వాళ్ళు
బట్ మధ్యలో ఫ్యాన్స్ అనే వాళ్ళు మా హీరో మీ హీరో మా సినిమా హిట్ అయింది మీ ఫ్లాప్ అయింది అని చెప్పేసి గొడవలు సృష్టిస్తారు. సో ఇట్లా చేయడం కరెక్ట్ అంటారా?
కరెక్ట్ కాదు బ్రో, చెప్పట్లేదు. మధ్యలో ఫ్యాన్సే ఎర్రిపుకులు అయ్యేది, వాళ్ళంతా ఒకటే బ్రో. మంచిగా వాళ్ళంతా సినిమా ఫ్లాప్ అయినా హిట్ అయినా వాళ్ళు అంతా ఓకే మంచిగానే ఉంటారు. కానీ మనమే అట్లా సృష్టించేది.